హరే ఓం యస్య నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాతయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శ్రీమంగళగౌరీ దేవతాయై నమః. అమ్మా, తమ రెండో కోడలను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టండి.
అలాగే.
లంబోదరాంగ్రిద్వయమంబుజ శ్రీ సర్వసహార్యన్మహామచ్చయామహాయ.
ఏంటమ్మా ఇంకా అలాగే ఉన్నావు? నువ్వు ఈ పూజకి ఏర్పాటు చేయమంటేనేగా మీ మామగారికి ఇష్టం లేకపోయినా ఒప్పించాను. అందరూ వచ్చేసారు, చీర మార్చుకుంటా.
నాకున్న చీరల్లో ఇదే మంచిది.
నా దగ్గర పట్టు చీర తీసుకో.
మీరు కట్టి విడిచిందా?
లేదమ్మా, కొత్త పట్టు చీర ఉంది.
వద్దులేండి.
పోనీ నగలైనా పెట్టుకోమా.
మీరు పెట్టుకోక మిగిలినవా?
కాదమ్మా, నా దగ్గర 7 వారాల నగలున్నాయి.
దేవుళ్ళకు కావాల్సింది చీరలు నగలు కాదు, భక్తి. వస్తున్నాను, పదండి.
అమ్మా, రెండో కోడలను త్వరగా తీసుకురండి. ఈ హోరలోనే వ్రతం పూర్తి చేస్తే చాలా మంచిది.
రఘు, ఇట్రా.
ఏంటమ్మా?
వెళ్ళి సులోచన త్వరగా తీసురా.
అలాగే.
ఏముంది?
రానుందమ్మా.
ఎందుకని?
ఎందుకని ఇంతమందిని అడుగుతున్నారా? ఈ వ్రతం పెట్టింది ఎందుకు? ఆ నా పెద్ద కోడలు కోటీశ్వరరాలు, అందుకే 25,000 రూపాయల పట్టు చీర కట్టుకుని 10 లక్షల రూపాయల బంగారం ఒంటి మీద వేసుకుందని గొప్పగా చూపించి నా రెండో కోడలు ఏమీ లేదని నన్ను అవమానించడానికి కదా.
సులోచన
మాట్లాడక.
అమ్మా, నీ కొత్త పట్టు చీర నగలు తనకివ్వమ్మా.
ఇస్తానన్నాను రా, తానే వద్దంది.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత అబద్ధం! ఇస్తానన్నారా? మీరు ఇస్తానన్నారా? చూసారా చూసారా ఎంత అబద్ధం ఆడుతున్నారు? నీ మొహానికి ఈ నేత చీర పసుపు తాడు చాలే అనలేదు.
నాగసులోచన,
మీరు అలా అన్నారని ఈ ఇంటి మూలంగా చచ్చిపోయిన మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను. మీరు మీ ఆయన మీద ఒట్టేసి చెప్పండి.
నేను మా ఆయన మీద ఒట్టేసి చెప్తున్నాను.
సీత, ముత్తైదువులను పిలిపించింది పసుపు కుంకుమలు గాజులు ఇచ్చి పంపటానికి గాని ఈ ఇంటి నాలుగు గోడల మధ్య జరిగిన దానికి సాక్ష్యాలు రుజువులు ఇప్పించి పంపటానికి కాదు. నాగసులోచన, ఈ ఇంటికి రెండు సింహద్వారాలున్నాయి. దేవుడిని ప్రేమించే వాళ్లకు ఒక గుమ్మం, దేవుడిని ద్వేషించే వాళ్లకు రెండో గుమ్మం. నీ ఇష్టం వచ్చిన గుమ్మం వైపు నువ్వు వెళ్ళవచ్చు.
ఏమండి, అటు చూడండి.
భిక్షపతి, లే అక్కడి నుంచి.
నువ్వు తిను మావయ్యా. ఏ ఇంటికి నా కోసం వచ్చావు, నిన్ను నేను గౌరవించుకోవాలి కదా.
అది మా నాన్న కూర్చుని ఉయ్యాల బల్ల.
ఆహా, రేపు ఆయన చచ్చిపోతే ఎవరు కూర్చుంటారు? ఆయన బూడిద పోసి పెడతారా?
సులోచన,
రఘు
లేడు. ఎందుకలా అరుస్తారు? కూర్చో. నువ్వు ఈ ఉయ్యాల బల్ల మించి లేచావంటే నన్ను చంపుకు తిన్నట్టే.
అన్వర్,
నువ్వు కూర్చో మావయ్యా.
సులోచన, బుద్ధి లేకుండా ప్రవర్తించకు. వేప చెట్టుకు పాలు పోసి పెంచినా అది చేదుగానే ఉంటుంది కానీ తీయగా మారదని ఆయన ఎన్నిసార్లు చెప్పినా ఆయన మాట వినకుండా నీ అడుగులకు మడుగులెత్తాను. ఆయన ఎవరనుకుంటున్నావు? ఈ ఇంటికి పెద్ద.
దేనిలో పెద్దండి? హత్యలు చేయడంలోనా, పక్క వాళ్ళ పొలాలు ఆక్రమించుకోవడంలోనా? వీధిలోకి వెళ్లి పసిబిడ్డను అడిగినా చెప్తాడు ఆయన ఎంతటి నీచుడో హంతకుడోనని.
దేవుడా? వాడి పేరేంటి?
శివుడు.
మరి బ్రహ్మ, విష్ణువు, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి, పార్వతి, అల్లా, క్రీస్తు, వీళ్ళల్లో ఎవడు గొప్పవాడు
వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళు దేవుళ్ళే. వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి వాళ్ళ దేవుణ్ణే గొప్పవాడు అనుకుంటారు
అని సరిపెట్టుకోవడం లేదా? మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప అని ఒకరినొకరు నరుక్కుని చస్తున్నారు. నిజంగా దేవుడనేవాడుంటే కొంతమందికి ఎందుకు అన్నం దొరకడం లేదు? కొంతమంది చిన్న వయసులోనే విధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు? కొంతమంది పసితనంలోనే తల్లిదండ్రులు ఎందుకు పోగొట్టుకుంటున్నారు?
అది వాళ్ళ కర్మ, పూర్వజన్మలో చేసుకున్న పాపం.
కర్మ అంటే ఆ పాపం నుంచి నీ దేవుడు కూడా వాళ్ళని రక్షించలేడా?
రక్షించలేడు.
అటువంటప్పుడు నీ దేవుడికి పూజలు ఎందుకు చేయాలిరా? కన్న బిడ్డల్ని సరిగా చూడలేని వాడు తండ్రి కాదు, అందరికీ అన్నం పెట్టలేని వాడు దేవుడు కాదు.